హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఓబల దేవర చెరువు అనగా ఓడిసి బైపాస్లో ఉన్నటువంటి అశోకారెడ్డి ఫ్యామిలీ రెస్టారెంట్ వాళ్ళు మంచి ఆఫర్ ఇవ్వబోతున్నారు. రేపు అనగా ముప్పై ఒకటవ తేదీ మరియు నూతన సంవత్సరం ఒకటో తారీఖు అయితే కనుక ఈ హోటల్లో మంచి ఆఫర్లు అయితే ఇవ్వబోతున్నారు. ఈ ఆఫర్ని ఓడిసి మండల ప్రజలు, వీళ్ళ కస్టమర్లు అందరూ సద్వినియోగం చేసుకోవాలని అశోక్ రెడ్డి హోటల్ యాజమాన్యం వారు తెలుపుతున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏమి ఆఫర్ ఇస్తున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏం ఆఫరో చూద్దాం రండి.
రే తమ్ముడు, కొత్త సంవత్సరం రెస్టారెంట్ పోదామారా? అమ్మని డాడీని పిలుచుకొని వెళ్దాం అక్క. సరే రా పోదాం. మన అశోక్ రెడ్డి ఆ, ఫ్యామిలీ రెస్టారెంట్ పోదాం రా. ఏమక్క ఆఫరు? మన అశోక్ రెడ్డి డాబాలో రెండు బిర్యానీలు కొంటే ఒక బిర్యానీ ఫ్రీ రా. అట్లనే వెయ్యి రూపాయలకి మించి బిల్లు చేస్తే వాళ్ళకి ఒక కూల్ డ్రింక్ ఫ్రీ రా. అబ్బా పోదాం రా.
అయితే డాడీని మమ్మీ కూడా తీసుకెళ్దాం.
ఆ, సరే రా పోదాం. డాడీ డాడీ అశోక్ రెడ్డి డాబా లేకపోదామా డాడీ?
ఓకే అమ్మా, ఏమ్మా ఆడ ఆఫరా?
రెండు బిర్యానీలు కొంటే ఒక బిర్యానీ ఫ్రీ. అట్లనే వెయ్యి రూపాయలకి మించి ఆ, బిల్లు చేస్తే వాళ్ళకి ఒక కూల్ డ్రింక్ ఫ్రీ డాడీ. పోదామా?
హండ్రెడ్ పర్సెంట్ పదాం నాన్న, పదాం రండి. అశోక్ రెడ్డి డాబా లేక మనం వెళ్దాము, ఓకేనమ్మా.
ఉమ్.
చూశారు కదండోయ్, మన అశోక్ రెడ్డి డాబా ఫ్యామిలీ రెస్టారెంట్లో ఈ ఆఫర్లు. రెండు బిర్యానీలు కొంటే ఒక బిర్యానీ ఫ్రీ, దానితో పాటు వెయ్యి రూపాయలు బిల్లు చేసిన వారికి ఒకటి స్మాల్ కూల్ డ్రింక్ బాటిల్ కూడా ఇవ్వబోతున్నారు. మన ఓడిసిలో ఈ అశోక్ రెడ్డి డాబా ఫ్యామిలీ రెస్టారెంట్ ఎక్కడుందని మీరు వెతుకుతున్నారా? ఇప్పుడు వెతకాల్సిన పనే లేదండోయ్. కదిరి వైపు నుండి వస్తే ఓబలదేవర చెరువు ఓడిసి ఎంట్రన్స్లోని ఈ డాబా రైట్ సైడ్లో కనిపిస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి. నూతన సంవత్సరం ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ జిలాన్ బాషా.